మీ Abhiruchi.
Alu Batani Kurma తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఉడికించిన బంగాళదుంపలు పావు కిలో, ఉడికించిన పచ్చి బఠానీలు అరకప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, ఉప్పు కారం తగినంత, పసుపు చిటికెడు, ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా అర టీ స్పూన్, ఎండు కొబ్బరి పావు కప్పు, గసగసాలు పావు కప్పు, పెరుగు పావు కప్పు, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
మనం మసాలా సిద్ధం చేసి పెట్టుకోవాలి. దీంట్లో ఎండు కొబ్బరి అలాగే గసగసాలు దోరగా వేయించి మిక్సీ పట్టి ఇలా పేస్ట్లా చేసి పెట్టేసుకున్నామండి.
ఓకే ఓకే
ఓకే, కొద్దిగా ఆయిల్, ఉల్లిపాయ ముక్కలు,
ఓకే
అలాగే పచ్చిమిరపకాయలు,
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
సో ఫస్ట్ ఈ మూడు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి.
అవునండి,
మామూలుగా కుర్మాలో బంగాళదుంప మాత్రమే ఉంటుంది, సో ప్లెయిన్గా ఉంటుంది కొంచెం.
అవునండి,
బఠానీ కూడా యాడ్ చేయడం వల్ల అక్కడక్కడ ఆ బఠానీ కూడా తగులుతూ సో బాగుంటుందేమో, డిఫరెంట్ టేస్ట్.
చాలా బాగుంటుందండి ఇది.
ఓకే,
ఓకే, దీంట్లో ఉప్పు, కారం, అలాగే కొద్దిగా పసుపు.
పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి.
అవునండి, అలాగే దీంతో పాటుగా మనం ముందుగా మసాలా సిద్ధం చేసుకున్నాం కదా, సో అది కూడా వేసి.
ఓకే, ఎండు కొబ్బరి ఇంకా గసగసాలు మనం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇప్పుడు ఇక్కడ యాడ్ చేయాలి. ఇది కూడా కాసేపు అలా ఫ్రై అవ్వాలండి.
అవునండి,
ఓకే, సో మనం కొంచెం పసుపు యాడ్ చేయడం వల్ల ఆ ఎల్లో కలర్ బాగా తెలుస్తుంది.
అవునండి. ఓకే, దగ్గరకు వచ్చేసింది కదా.
ఓకే,
సో ఇప్పుడు దీంట్లో పెరుగు,
పెరుగు యాడ్ చేసుకోవాలా? మామూలుగా కుర్మాలోకి పెరుగు ఎందుకని యాడ్ చేస్తుంటారు?
ఆ పులుపు బాగా తెలుస్తుందండి మసాలా కాంబినేషన్లో ఆ పెరుగు అంటే మంచిగా కుదురుతుంది.
Okay
సో తినేప్పుడు కూడా మనకు అది తెలుస్తుంది అన్నమాట, లైట్గా పులుపు తగులుతుంది మనకి.
okay
ధనియాల పొడి, మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంప ఇలా ముక్కలుగా తరుక్కోవాలి.
okay సో ఫస్ట్ మనకి చాలా తొందరగా కుర్మా రెడీ అయిపోవాలంటే ఫస్ట్ పేస్ట్ సిద్ధం చేసుకోవాలండి. అలాగే బంగాళదుంప ముక్కలు ఉడి ఉడికించుకోవాలి, దాంతోపాటుగా బఠానీ కూడానా.
బఠానీలు, పచ్చి బఠానీలు.
ఓకే, సో ఈ మూడు రెడీగా ఉంటే చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి బాగా కలిపేసి.
ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలండి.
అవునండి, ఓకే అండి. సో ఇప్పుడు చివరిగా గరం మసాలా పొడి.
గరం మసాలా ఫైనల్గా వేయాలి.
అవునండి,
ఓకే, సో ఆ ఫ్లేవర్ బాగా తెలుస్తుందేమో ఫైనల్గా వేయడం వల్ల.
ఎస్. ఓకే అండి,
సో చక్కగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మనం హ్యాపీగా పులావ్ ఇంకా ఈ కుర్మా రెడీ చేసి పెడితే అసలు ఫుల్ కంప్లీట్ మీల్ లాగా ఉంటుంది.
ఎస్ అండి. ఓకే, రెడీ అయిపోయింది. ఓకే అండి, చివరిగా కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర
ఓకే అండి, కుర్మా రెడీ.
రెడీ. చూస్తున్నారు కదండి, మరి ఆలు బఠానీ కుర్మా ఇక్కడ రెడీ అయిపోయింది.
మీ Abhiruchi.